Sammakka Saralamma జాతరకు లక్షలాది భక్తులు తరలివస్తున్నారు. అమ్మవార్ల దర్శనం ఒకవైపు కొనసాగుతూ ఉండగా మరోవైపు ఇలవేల్పులకు పూజలు చేస్తున్నారు ఆదివాసీలు. ఏడు గట్లు నూట ఎనిమిది మంది ఇలవేల్పులు పూజలు అందుకుంటున్నారు. ఇక ఆ విశేషాలకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి సారంగపాణి అందిస్తారు.
వేల్పులను కొలుస్తారు. ప్రతి ఇంటికి ఒక దేవుడు ఉంటారు. అయితే ఒక్కొక్కరికి ఒక్కో గోత్రం ఉంటుంది. గోత్రానికి తగ్గట్టుగా గట్లు అని అంటారు. గట్లు, గోత్రాలు, ఇలవేల్పులు. ఈ విధంగా చూసుకుంటే నూట ఎనిమిది పైగా ఇలవేల్పులు ఉన్నాయి. అదేవిధంగా ఏడు గట్లు ఉంటాయి. ఏడు గట్లు అంటే ఏడు గోత్రాలు అని అంటారు. ఒక్కో గట్టుకు కొంతమంది ఇలవేల్పులు ఉంటారు. అయితే ఏ ఇలవేల్పుకు ఏ గట్టు ఉంటుంది అనేది కొంతమంది ఆదివాసీలు ఉన్నారు, వారితో మాట్లాడిద్దాం. ఏంటండి ఈ ఇలవేల్పులు ఎన్ని ఉంటాయి, ఎన్ని గట్టులు, ఎన్ని గోత్రాలు ఉంటాయి?
గట్లయితే మొత్తం ఐదు ఉంటాయండి. గట్లు ఐదు ఉంటాయి మొత్తం టోటల్గా. అయితే విలవేలుపులు నూట ఎనిమిది నూట పదకొండు ఉంటాయి. అయితే ఈ గట్లల్లో ఈ గట్లల్లో మూడో గట్టు ఒకటి ఉంటుంది, నాలుగో గట్టు, ఐదో గట్టు, ఆరో గట్టు, ఏడో గట్టు, ఈ ఏడు గట్లు ఉంటాయి. మాది ఆరో గట్టు అంటారు, పెరంబోయిన రాజు. వీళ్ళకి ఆరుగురు కొడుకులు, ముగ్గురు ఆడబిడ్డలు. వాళ్ళకి సంబంధించిన అన్నీ కూడా ఎలుపులుగా తయారయ్యి వాళ్ళని కొలుస్తూ ఉంటారు అనమాట. ఇప్పుడు మూడో గట్టు అనే వాళ్ళు ఓన్లీ పూజలు చేయటం వరకు వాళ్ళు. నాలుగో గట్టు వాళ్ళు ఇప్పుడు సమ్మక్కది ఐదో గట్టు వస్తుంది, సమ్మక్కని చేసుకున్న నాలుగో గట్టు. ఇప్పుడు బండాని గోత్రం ఉంటుంది, అందులో రెండు రకాలు, ఐదు ఉంటుంది, ఏడు ఉంటాయి. వీళ్ళందరూ గోత్రికాలు చేసుకుంటూ వాళ్ళ గట్టు ప్రకారం వాళ్ళ దేవతను కొలుచుకుంటూ వస్తుంటారు.
ఇలవేల్పులు అంటే ఎవరి ఇలవేల్పు ఏముంటది, మీ ఇలవేల్పు ఏంటి?
మా విలవెల్పు బాపనమ్మ, చంద్రపాల, బలంరాజు.
ఒక్కొక్క గట్టు వాళ్ళు మూడు ఇలవేల్పులు ఉన్నాయి మీకు, మిగతా వాళ్ళకు?
మిగతా వాళ్ళకి ఎక్కువ ఉంటాయి. ఇంకా మిగతా వాళ్ళకి మూడో గట్టలకి ఉంటాయి, మూడో గట్టలు ఇంకా చాలా ఉంటాయి. ఇప్పుడు ఇది దీని ఇది డాల్ వస్త్రం ఉంటుంది, దీని ఇది డాల్ వస్త్రం. ఇందులో నూట ఎనిమిది బొమ్మలు ఉంటాయి. అందరూ వాళ్ళ యొక్క సంస్కృతి సాంప్రదాయాలన్నీ కూడా అందులో ఉంటాయి అన్నమాట. వాళ్ళ సంస్కృతి ఎట్లా ఉంటుంది అంటే వాళ్ళు ఏలుపు పండగ ప్రకారం వాళ్ళు చేసుకోవాలి. ఏ నెలలో భోజనం, ఏ నెలలో దేవుని పెట్టుకోవాలి, కొత్తల పండగ ఇలా చేసుకుంటూ వస్తూ ఉంటారు. ముందు దేవునికి పెట్టిన తర్వాత వీళ్ళు ఏదన్నా తినటం జరుగుతుంది, అంతవరకు తినరు. ఇప్పుడు మూడు సంవత్సరాలకు ఒకసారి ఈ గోత్రంగా సంబంధించిన వాళ్ళందరూ కూడా ఎలవేలు పండుగ చేయడం జరుగుతుంటుంది. వాళ్ళ వంశస్థులు ఎక్కడున్నా కానీ వాళ్ళు వచ్చి దేవుని మొక్కుకొని భోజనాలు చేసుకొని వాళ్ళందరూ సంతోషం చేసుకోవడం జరుగుతుంటుంది.
మీరు మీరు ఎక్కడ నుంచి? మీది
మేము వచ్చేసి మా ఊరు మహాదేవునిగూడెం, మా ఇలవేల్పు నాగులమ్మ, తర్వాత గంగారం మండలం, మహిబాద్ డిస్టిక్. ఇందులో ఏంటంటే మా నాగులమ్మకు సంబంధించినటువంటి పడగ అంటే డాలుగుడ్డ అంటాం దీన్ని. ఇగో ఇదండి ఇక్కడ ఈ డాలుగుడ్డలో అక్కడ మాకు ఉంటాయి ఒక ఆరు ఇట్లా గీసిన గీతలు. అవి ఏం తెలుస్తాయంటే మన గోత్రాన్ని తెలుస్తాయి. బెరెంబోయిన గోత్రం అంటే ఆరు అనే దాన్ని నిరసనగా అవి తెలుస్తాయి అన్నమాట. తర్వాత బెరంబోయిన రాజుకున్నటువంటి కొడుకులు బిడ్డలు ఉన్నారు, వాళ్ళకి సంబంధించినటువంటి ఫిగర్స్ని అక్కడ చూపిస్తుంది. మరి ఈ గొట్టుకు సంబంధించినటువంటి జంతువు కాబట్టి ఏనుగును చూపిస్తుంది అక్కడ. తర్వాత ఆదివాసీలు అంటే సంస్కృతి అంటే అడవికి సంబంధించి దగ్గరగా ఉంటారు. అది కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఈ డాలుగుడ్డలో ఉన్నటువంటి అన్ని చిత్రాలు కూడా అన్ని చిత్రాలు కూడా ఆదివాసులు అంటే చెట్టు కానీ అడవి జంతువులు కానీ ఇవన్నీ కూడా మా సంస్కృతికి అనుగుణంగానే ఇందులో ఇందులో చేయడం జరిగింది.
ఏనుగు, గుర్రము ఇవన్నీ ఉన్నాయి.
ఆ గోను అంటే బెరుంబోయిన రాజు అనే రాజు రాజులు ఆయనకి పరిపాలన చేసిండు కాబట్టి ఆయనకి గుర్రాలు ఉన్నాయి. అందులో కూడా గుర్రాలు మనకి కనిపిస్తాయి. అది ఈ విధంగా మాకు అన్ని రకాల అంటే వెనకటి ఉన్నటువంటి సంస్కృతి ప్రకారం మా సంస్కృతి ప్రకారం ఆ గుడ్డలో అన్ని చిత్రీకరించబడింది.
సో మొత్తానికైతే ఇలవేల్పులు నూట ఎనిమిది పైగా ఉంటాయి. అదేవిధంగా ఆరు నుంచి ఏడు గట్లు ఉంటాయి. ఒక్కో గట్టుకు కొంతమంది ఇలవేల్పులు ఉంటారని, వివిధ రకాల పూజలు ఉంటాయని ఇక్కడున్న ఆదివాసులు అయితే చెప్తున్నారు.